MLA ticket ఇప్పిస్తానని కాంగ్రెస్ పార్టీ నగర మహిళా అధ్యక్షురాలు దాసరి నాగలక్ష్మి నా వద్ద నుంచి 10 లక్షల రూపాయల వరకు నగదును వివిధ రూపాలలో తీసుకొని మోసం చేశారని ఆరోపిస్తూ నాకు న్యాయం చేయాలని, ఆమె వద్ద నుంచి నా డబ్బులు నాకు వచ్చేటట్లు చేయాలని మీడియా ఎదుట కన్నీరు పెట్టుకున్నారు. ONGOLE ఎంసీఏ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో దొడ్డవరం సర్పంచి పూనూరు సుబ్బారావు మాట్లాడుతూ 2024 సార్వత్రిక ఎన్నికలలో సంతనూతలపాడు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా టికెట్ ఇప్పిస్తానని దాసరి నాగలక్ష్మి, ఆమె భర్త సతీష్ నమ్మించి నా వద్ద నుంచి 10 లక్షల వరకు ఫోన్పే ద్వారా కొంత డైరెక్ట్గా కొంత నగదు తీసుకొని టికెట్ ఇప్పించలేదని ఆరోపించారు. ఆమెను నమ్మి అప్పులు చేసి డబ్బులు తెచ్చానని, ఆమె వల్ల ఆర్థికంగా నష్టపోవడంతో పాటు ప్రాణభయం ఉందని అన్నారు. వాళ్ళ వద్ద నుంచి నా డబ్బులు నాకు ఇప్పించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ పెద్దల వద్దకు వెళ్లినా ఎటువంటి ప్రయోజనం లేదని మీడియా ఎదుట వాపోయారు.
నా పేరు పూనూరు సుబ్బారావు, మా నాన్న పేరు దాసు. నేను గత 2024 జన సార్వత్రిక ఎన్నికల్లో సంతనూతలపాడు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం టికెట్ నుంచి పోటీ చేద్దామని ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో నాగలక్ష్మి, తురకపల్లి నాగలక్ష్మి అనే ONGOLE పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పరిచయం అయ్యారు. భరతరావు అండ్ హరిబాబు అనే ద్వారా నాకు పరిచయం అయ్యారు. పరిచయం అయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటికి రమ్మన్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మాణిక్యం ఠాగూర్ గారు, వాళ్ళు సాకే శైలజానాథ్ గారు మాజీ పిసిసి అధ్యక్షులు, వీళ్ళ ఫోటోలు అవి చూపించి వీళ్ళందరూ నాకు తెలుసు, మీకు టికెట్ నేను ఇప్పిస్తాను, దానికి 15 లక్షల రూపాయలు డబ్బులు అవుతాయి, ఆ డబ్బులు నాకు ఇస్తే నేను టికెట్ ఇప్పిస్తానని అని అన్నారు. అనగానే నేనేంటంటే మేడం అట్లా ఎట్లా అంటే ముందు నాకు 5 లక్షల రూపాయలు అడ్వాన్స్గా ఇవ్వమన్నారు. తర్వాత 3 దఫాలుగా 15 లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పి నన్ను సాకే శైలజానాథ్ గారు హైదరాబాద్ తీసుకెళ్ళి నా సొంత ఖర్చులతో తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అతను పరిచయం చేశారు. పరిచయం చేసి అతను నాకు చెప్పాడు, మాట్లాడదాంలే అన్నాడు. అంతేను, ఇంకా టికెట్ విషయం మాట్లాడదామని చెప్పకుండా మాట్లాడదాంలే అని ఒక మాట అన్నారు. ఆ తర్వాత 5 లక్షల రూపాయల డబ్బులు ఫోన్పే ద్వారా నా దగ్గర నుంచి తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ 15 రోజుల తర్వాత ఢిల్లీ వెళ్ళాలి మనము, ఢిల్లీ మాణిక్యం ఠాగూర్ గారిని కలవాలని చెప్పేసి మళ్ళీ నా దగ్గర క్యాష్ రూపాన ఒక 5 లక్షల రూపాయల డబ్బులు తీసుకున్నారు. తీసుకుని వెళ్ళి ఢిల్లీలోనే నర్మదా అపార్ట్మెంట్స్, న్యూఢిల్లీలో నర్మదా అపార్ట్మెంట్స్కి మాణిక్యం ఠాగూర్ గారి ఇంటికి నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ సాకే శైలజానాథ్ గారు ఉన్నారు. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత జస్ట్ ఊరకు నన్ను పరిచయం చేశారే కానీ, ఫోటోలు తీసి చూపించారే కానీ, ఫోటోలు దిగించారే కానీ సీటు విషయం ఏం మాట్లాడట్లేదు. ఇదిగోండి దానికి సాక్ష్యం, ఇదిగోండి సాకే శైలజానాథ్ గారు, నేను, తుర్కపల్లి నాగలక్ష్మి అండ్ దాసరి సతీష్, తుర్కపల్లి నాగలక్ష్మి గారు భర్త అయినటువంటి దాసరి సతీష్ గారు, వీళ్ళందరం కలిసి ఫొటోస్ అండి ఇవి. తర్వాత ఫ్లైట్ టికెట్స్ అండి. ఫ్లైట్లో మేము వెళ్ళినప్పుడు మేము ఫోటో తీసుకున్నది. ఫ్లైట్ ఖర్చులు కూడా దగ్గర దగ్గర 2-3 సార్లు నన్ను ఢిల్లీ తీసుకెళ్లారు. దాని దగ్గర 3 లక్షల దాకా ఖర్చులు అయినాయి. అక్కడ హోటల్స్లో కానీ లాడ్జీ కానీ మొత్తం ఖర్చులు నేనే పెట్టుకున్నానండి. దానికి సంబంధించి ఒక 2-3 లక్షలు అయినాయి. తర్వాత ఇది ప్రూఫ్స్ అండి. ఫోన్పే ద్వారా 1,00,000 రూపాయలు ఒకసారి ఫోన్పే ద్వారా నేను ఆమెకి పంపించింది. 1,00,000 రూపాయలు ఒకసారి, 1,00,000 రూపాయలు ఒకసారి, 1,00,000 రూపాయలు ఒకసారి, ఇదిగోండి 99,000, 41,000 ఇట్లా ఫోన్పే ద్వారా ఒక 5 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చానండి. తీరా టికెట్ అనౌన్స్మెంట్ అయిందండి. అనౌన్స్మెంట్ అయ్యేటప్పుడు నాకు టికెట్ రాలేదండి. రాని పక్షంలో నేను పోయి అడిగితే నేను డబ్బులు ఇచ్చాను, శైలజానాథ్ గారికి ఇచ్చాను, మాణిక్యం ఠాగూర్ గారికి ఇచ్చాను, ఏం జరిగిందో తెలియదు, షర్మిల గారికి కూడా నేను ఇచ్చాను అని చెప్పేసి దోర్నాలకు వస్తున్నారు షర్మిల గారు. దోర్నాలకు వచ్చినప్పుడు షర్మిల గారి దగ్గర మాట్లాడి మీకు ఇప్పిస్తాను, మీరేం బాధపడబాకండి, బీ ఫామ్ ఇచ్చింది ఎవరికైతే బీ ఫామ్ ఇస్తారో వాళ్ళే క్యాండిడేట్ అవుతారు, పేర్లు వచ్చినంత మాత్రాన అది కరెక్ట్ కాదు, సీటు కరెక్ట్ కాదని చెప్పి నన్ను నమ్మించి ఇదిగోండి దోర్నాల్లో మన షర్మిలారెడ్డి గారితో ఫోటో అండి ఉంది, ఈ ఫోటోలు కూడా నాకు పంపించారండి. ఇదిగో నేను దోర్నాల్లో కలిశాను మేడం, నెక్స్ట్ నీకు వస్తుంది టికెట్, సంతనూతలపాడు టికెట్ నీదేనని చెప్పేసి ఆమె నన్ను నమ్మబలికి మాయ మాటలు చెప్పి నా దగ్గర మళ్ళీ డబ్బులు తీసుకుందాను 2 lakhs. తీరా చూస్తే ఇక అంత నా సీట్ రాలేదండి. నేను మే 10వ తారీఖు 2024 వాళ్ళ ఇంటికి వెళ్ళి, సార్ మేడం నన్ను ఏంది ఇలా మోసం చేశారు మీరు టికెట్ అది ఇది అని చెప్పారంటే, ఫస్ట్ నాకు కూడా రాలేదు, తర్వాత నేను మళ్ళీ పోయి తెచ్చుకున్నాను, ఆగండి నేను ఇస్తాను, నాకు ఫండింగ్ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫండ్ ఇస్తారు, ఆ ఫండ్ ద్వారా నీకు డబ్బులు ఇస్తాను చెల్లిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పిందండి. తర్వాత నేను పోయి గట్టిగా అడిగితే వాళ్ళ భర్త అయినటువంటి దాసరి సతీష్ను అసభ్య పదజాలంతో తిడుతూ, నువ్వెవడోరా అది ఇదని, నువ్వు మా ఇంటికి వచ్చి తిరుగు అంటావు అదంటావు ఇదంటావు, అందువల్ల నేను నాకు చాలామందితో పరిచయాలు ఉండే, నిన్ను చంపేపిస్తా అది చేస్తా ఇది చేస్తాను, నువ్వేమనుకున్నావు ఢిల్లీలో చూసావు కదా, నా పలుకుబడి చూసావు కదా, నేను ఎంతమంది రాజకీయ నాయకులను కలిశాను, నా ఢిల్లీ లెవెల్లో ఉందని చెప్పి నన్ను బెదిరిస్తూ నాకు ఫోన్ అసభ్య మెసేజ్లు పెడుతున్నాడండి. నాకు ప్రాణహాని ఉందని నేను భయపడుతున్నాను. ఇన్ని రోజుల నుంచి కూడా ఇస్తారు ఇస్తారు ఏదో అని నేను ఆశించానండి. తీరా చూస్తే మొన్న షర్మిల పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిల గారికి కూడా విజయవాడ వెళ్ళేసి ఆమె పేరు చెప్పంగానే ఆమె దగ్గర ఉండే డబ్బులని ఒక మాట అంటే మేడం గారికి కూడా నేను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చానండి. మేడం గారు ఏమి ఇంతపడి దాని మీద ఏమీ చర్య తీసుకోలేదు. అధిష్టానం ఫిర్యాదులు నేను చాలామంది చేశానండి. మన చేస్తానే ఉన్న ఫిర్యాదు మన జిల్లా అధ్యక్షుడైనటువంటి సత్యేంద్రబాబు అనేది జిల్లా అధ్యక్షుడు ఉన్నాడండి, ఇన్ఛార్జ్, అతనికి నేను కంప్లైంట్ చేశాను.
నాయకులు వస్తూ ఉన్నారు కదా.
సో వైఎస్ షర్మిల గారికి విజయవాడ వెళ్ళేసి ఆంధ్రపత్ర భవనంలో నేను మేడం గారిని కలిసి ఆ ఫొటోస్ కూడా ఉండేయండి, కావాలంటే ఒకసారి జూమ్ చేయండి. నేను మేడం గారితో నేను మాట్లాడింది, మేడం కంప్లైంట్ చేస్తూ మాట్లాడింది కూడా కొంచెం మీరు చూడండి సార్ మీడియా మిత్రులు మీరు.
తీసుకున్నది నిజమేనా అంటున్నారు సార్. ఇదిగోండి అండి, నేను వైఎస్ షర్మిల గారికి మాట్లాడుతున్నది మొన్న 2 months back నేను వైఎస్ షర్మిల గారిని కలిసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మేడం మీ పేరు చెబుతున్నామా ఏంటి ఇట్లాగా అంటే, వెంటనే వాళ్ళ పిఏ గారిని పిలిచి, కార్తీక్ అనే పిఏని పిలిచి మాట్లాడండి, ఏదో ఇతని విషయం సాల్వ్ చేయండి అన్నారు. ఇంతపడే కార్తీక్ అని ఆయన అసలు ఏమి దాని మీద రెస్పాన్స్ కాలేదు సార్.
మరి ఇంతకీ మీ డబ్బులు ఎవరు తీసుకున్నారు?
సార్
మీ డబ్బులు ఎవరు తీసుకున్నారు? నాగలక్ష్మి తీసుకుందా లేకపోతే
నాగలక్ష్మి తీసుకున్నారు సార్. నాగలక్ష్మి వాళ్ళ భర్త సతీష్ ఇద్దరు కలిసి తీసుకున్నారు.
వాళ్ళకి ఇచ్చాను అంటున్నారు.
వాళ్ళకి ఇచ్చానని వాళ్ళు చెప్తున్నారు సార్. వాళ్ళకి ఒక రూపాయి ఇవ్వలేదంట. శైలజానాథ్ గారిని నేను అడిగాను తర్వాత మళ్ళీ ఫోన్ చేసి, సార్ ఏం సార్ మీ పేరు చెబుతున్నారంటే నాకు అసలు ఒక రూపాయి ఇవ్వలేదమ్మా వాళ్ళు అన్నారు.
మరి మీకు ఏం న్యాయం కావాలి?
మాణిక్యం ఠాగూర్ గారు మనం చేయలేం కదా, శైలజానాథ్ గారిని మటుకు అడిగాను సార్.
మరి మీకు న్యాయం కావాలి?
ఇది ఎఫ్ఐఆర్ కాపీ అండి. 18వ తారీఖు మన తాలూకా పోలీస్ స్టేషన్లో ఆమె మీద నేను కేసు పెట్టడం జరిగింది. ఎఫ్ఐఆర్ 18వ తారీఖు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి. దానికి సంబంధించి case number 240/2025 case number, FIR number ఇది
అన్నా మీకేం న్యాయం కావాలి?
సార్. నాకు నా డబ్బులు నాకు ఇప్పించండి సార్. దయచేసి పోలీసు వారు పెద్ద మనసు చేసుకొని నాకు ఆమెను పిలిపించి మాట్లాడి నా డబ్బులు నాకు ఇప్పించండి సార్. అలాగే మీడియా మిత్రులు కూడా దీన్ని సహకరించాలని ప్రార్థిస్తున్నాను సార్.
పోలీస్ స్టేషన్ ఏం చెప్పింది నా?
పోలీస్ స్టేషన్కి వచ్చి నాకు అసలు ఏం చెప్పట్లేదు సార్, మీరు చూసుకోండి, మీరు అది ఏదేదో మాట్లాడుతున్నారు. అక్కడ కూడా ఆయన సిఐ గారి ముందు ఆమె రాలేదండి పోలీస్ స్టేషన్కి, వాళ్ళ భర్తను పంపించింది. నాగలక్ష్మి పోలీస్ స్టేషన్కి రావట్లేదు అసలు, వాళ్ళ భర్తను పంపించింది. అతనేం చెబుతాడు, నేను లీగల్గా చూసుకుంటాం అది ఇది అని బెదిరిస్తున్నాడు. అక్కడ కూడా బెదిరిస్తున్నాడు. సిఐ గారు కూడా తిట్టారు అతన్ని, ఏం మాట్లాడుతున్నాడు, డబ్బులు తీసుకుని ఒక ప్రీ ప్లాన్డ్గా నువ్వు డబ్బులు తీసుకున్నావు అతని దగ్గర అని చెప్పేసి అన్నారండి.
నాగలక్ష్మి డబ్బులు నాగలక్ష్మి తీసుకున్నా, వాళ్ళ ఆయన తీసుకున్నాడా?
దయచేసి నాగలక్ష్మి వాళ్ళ ఆయన ఇద్దరు సార్. నాగలక్ష్మి అకౌంట్ ఆన్లైన్ ద్వారా నేను నాగలక్ష్మి అకౌంట్ 2,41,000 నాగలక్ష్మి అకౌంట్గా కొట్టించామండి. మా ఫ్రెండ్ ద్వారా కూడా హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్ అకౌంట్ నుంచి కూడా కొట్టించానండి డబ్బులు, నా అకౌంట్ నుంచి కొట్టాను, క్యాష్ ఇచ్చాను. ప్లస్ ఫ్లైట్ టికెట్స్ అనంతపూర్ కానీ గుంటూరు, విజయవాడకు 20 సార్లు వెళ్ళామండి కారు వేసుకొని. హైదరాబాద్ ఒక 4-5 సార్లు వెళ్ళాము, ఢిల్లీ 2 సార్లు వెళ్ళాము. ఎన్ని ఖర్చులు నావే సార్. ఆమె టికెట్ ట్రై చేసుకుంటూ అవి కూడా నా డబ్బులే పెట్టి మొత్తం నన్ను చేసి టికెట్ ఇప్పిస్తారని చేసింది సార్. అది ఎఫ్ఐఆర్ కాపీ సార్, అది పోలీస్ స్టేషన్లో.